యావత్ భారతదేశం అంతా ఎప్పుడెప్పుడు అంటూ ఎదురు చూస్తున్నటువంటి ayodhyaలో రామ మందిర నిర్మాణం ఈరోజు ప్రారంభమైంది. అయితే కర్నూలు నగరంలో ayodhyaలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో కర్నూలులో కూడా ఈ సీతారాముల కళ్యాణానికి భారీ ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మాట్లాడడానికి కర్నూలు నగర బీజేపీ నేతలు కొంతమంది ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాదాపు కొన్ని ఏళ్ల నుంచి కూడా ayodhyaలో రామ మందిర నిర్మాణం కోసం చాలామంది ప్రయత్నం, ఆ రోజు ఈ రోజు రానే వచ్చింది. ఎలా సంతోషిస్తున్నారు?
ఇవాళ 500 సంవత్సరాల నిరీక్షణ, ఎవడో పరాయి దేశస్థుడు ప్రపంచ ఆరాధ్య దైవము ఆదర్శ పురుషుడైనటువంటి శ్రీరాముడు జన్మించినటువంటి జన్మస్థలంలో భవ్యమైన మందిరాన్ని కూలగొట్టిన తర్వాత ఆ యొక్క భవ్యమైన రామ మందిర నిర్మాణం జరగాలని వేలాది మంది కార్యకర్తల బలిదాల ఫలితంగా ఇవాళ విశ్వవిఖ్యాత నేత, మన అందరి ప్రియతమ నేత, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో బాలరాముని యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈ యొక్క కర్నూలు యొక్క మహానగరంలో సీతారాముల కళ్యాణ మహోత్సవ సమితి ఆధ్వర్యంలో అంబరాన్నంటే సంబరాలు జరుపుకోవాలని నిర్ణయం చేయడం జరిగింది. ఇవాళ యావత్తు హైందవ సమాజము ఈ యొక్క నగరంలో ఉదయం 10 గంటలకు ఓల్డ్ సిటీలోని జమ్మి చెట్టు దగ్గర ఉన్నటువంటి లలితాపీఠములో సీతారాముల కళ్యాణ ఉత్సవంతో ప్రారంభమై మధ్యాహ్నం 1 గంటకు ఇవాళ పాశ్చాత్య సంస్కృతి ఒరవడిలో పడుతున్నటువంటి యువతను హైందవ సంస్కృతి సాంప్రదాయాలకి తీసుకొచ్చే విధంగా ఇవాళ శోభాయాత్ర మధ్యాహ్నం 1 గంటకు ప్రారంభమవుతుంది. ఈ శోభాయాత్రలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగమైనటువంటి నా కళామ తల్లులు, నా తల్లులు వారి యొక్క శిరస్సుపై కలశాలు పెట్టుకుని ఈ శోభాయాత్రలో ముందుంటారు. వీరితో పాటు కోలాటాలు, బీరప్ప డోళ్ళు, చెక్క భజనలు, అదేవిధంగా రకరకాలైనటువంటి కార్యక్రమాలు ఇవాళ బాలరాముని యొక్క అవతారాలు కావచ్చు, శ్రీరామచంద్రుడు, సీతమ్మ తల్లి, లక్ష్మణ భరత శక్తుడు యొక్క అవతారాలు కావచ్చు, ఆంజనేయ స్వామి యొక్క వానర సేన కావచ్చు, ఇవన్నీ కూడా ఈ యొక్క శోభాయాత్రలో ఉంటాయి. 1 గంటకు ప్రారంభమైనటువంటి శోభాయాత్ర 4:30 గంటలకు కర్నూలు నగరంలోని ఎగ్జిబిషన్ గ్రౌండ్కు చేరుకుంటుంది. 4:30 గంటల నుంచి 6 గంటల వరకు లలిత కళా సమితి యొక్క ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా ఉంటాయి. అదేవిధంగా 6 గంటలకు శ్రీరామచంద్ర ప్రభు యొక్క పట్టాభిషేక కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత 1990-92లో కరసేవకు వెళ్ళొచ్చినటువంటి కరసేవకుల యొక్క సన్మాన కార్యక్రమం ఉంటుంది.
అయితే ayodhyaలో నిర్మాణమైనటువంటి భవ్యమైన రామ మందిరానికి కర్నూలు నగరానికి అవినాభావ సంబంధం ఉన్నది.
అంటే ఈ మనం చూసుకున్నట్లయితే ఇప్పటికైతే ayodhyaలో రామమందిర నిర్మాణంలో కర్నూలు నగరానికి చెందిన పుల్లారెడ్డి చాలా కృషి చేశారు.
పుట్టినటువంటి జన్మస్థానంలో నేను పుట్టడం నా యొక్క జన్మ సార్థకమైంది అనుకుంటున్నా. ఎందుకంటే విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ అధ్యక్షుడు అశోక్ సింఘాల్ గారు హైదరాబాద్కి వచ్చిన సందర్భంలో రాత్రంతా నిద్రపోకుండా ఆవేదనతో, ఆక్రందనతో టెన్షన్ పడుతున్న సందర్భంలో మన జిల్లాకు సంబంధించిన పుల్లారెడ్డి నేతి మిఠాయికి సంబంధించిన అధినేత అయినటువంటి జి పుల్లారెడ్డి గారు, అశోక్ సింఘాల్ గారు ఎందుకు మీరు ఇంత ఆవేదన పడుతున్నారు, మీరు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు అన్నప్పుడు సుప్రీంకోర్టులో న్యాయపరమైన సమస్య ఉంది, న్యాయవాదులకు పైకం చెల్లించాలి, విశ్వ హిందూ పరిషత్ దగ్గర డబ్బులు లేవు, అందుకోసం నేను టెన్షన్ పడుతున్నాను, ఆలోచన చేస్తున్నాను అన్నప్పుడు వెంటనే తన ఇంట్లోకి వెళ్ళి తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని అశోక్ సింఘాల్ గారికి ఇచ్చి, మీరు ఈ కేసు నడిపేయండి, ఈ కేసు చివరి వరకు నా భార్య ఒంటి మీద ఉన్నటువంటి బంగారు నగలతో పాటు నా యావదాస్తిని ayodhyaలో భవ్యమైన రామ మందిర నిర్మాణం జరిగేంత వరకు కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని ధైర్యం చెప్పినట్టు ఒక మహానేత, ఒక మహనీయుడు జి పుల్లారెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు పుట్టిన గడ్డపై ఇవాళ ayodhya సంబరాలను అంబరాన్నంటే విధంగా చేయాలని ఇవాళ సీతారాముల కళ్యాణ మహోత్సవ సమితి నిర్ణయం తీసుకున్నది.
ఈ శోభయాత్రకు సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు, ఎన్ని వేల మంది శోభయాత్రలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి?
ఇవాళ మేము ఊహించిన దానికన్నా 3 రెట్ల అధికంగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవాళ భారత ప్రధానమంత్రి యావత్తు భరత జాతి 140 కోట్ల ప్రజానీకం మరో దీపావళి జరుపుకొని పిలిపోవడం వల్ల ఈ యొక్క నగరంలో కులాలకు, మతాలకు, వర్గాలకు, ప్రాంతాలకు, రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క ఉత్సవాలు జరగబోతున్నాయి. ఈ ఉత్సవాలు భారతదేశానికే ఒక దశ దిశను చూపిస్తాయని, ఒక మోడల్గా ఉంటాయని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇది కొన్ని దశాబ్దాల నుంచి కూడా ayodhyaలో రామమందిర నిర్మాణం కోసము కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కర్నూలు నగరానికి చెందినటువంటి జి పుల్లారెడ్డి మొత్తం కోర్టులో లాయర్లకు చెల్లించిన ఫీజు మొత్తం కూడా చెల్లించి ఈరోజు కేసు విజయం సాధించిన దానిలో కర్నూలు నగర వాసులు పుల్లారెడ్డి కృషి ఎంతో అమోఘమైనది. అటువంటి జిల్లాలో మేము పుట్టడం నిజంగా చాలా చాలా అదృష్టవంతులం అని చెప్పేసి, అలాగే ఈరోజు ayodhyaలో ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో కర్నూలు నగరంలో ప్రతి ఒక్క హిందువు కూడా ఈరోజు కన్నుల పండుగ వాతావరణంలో ఈ ayodhyaలో జరుగుతున్నటువంటి ఈ విగ్రహ ప్రతిష్టను, అలాగే ఇక్కడ సాయంత్రం కూడా కొన్ని వేల మందితో శోభయాత్ర కార్యక్రమం అయితే నిర్వహిస్తామని చెప్పేసి కర్నూలు నగరంలో ఉన్నటువంటి హిందూవాదులు అలాగే బీజేపీ నేతలు తెలుపుతున్న పరిస్థితి. కెమెరామెన్ లోకేష్తో రామాంజనేయులు, iDream News, Kurnool నుంచి.